వెండి ధరలు కొత్త రికార్డును సృష్టించాయి. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ MCXలో వెండి కిలో వచ్చేసి 3 లక్షలు దాటింది. వెండి ప్రతిరోజు కొత్త రికార్డును క్రియేట్ చేస్తూనే ఉంది కదా. దీని వెనుక అసలు కారణం ఏంటి? వెండి ఎక్కడి నుంచి వస్తోంది మనకి? డిమాండ్ అకస్మాత్తుగా ఎందుకు పెరిగింది? భారతదేశంలో వెండి వనరులు ఎక్కడ ఉన్నాయి? గత 5 సంవత్సరాల్లో దేశం దాదాపు 33,000 టన్నుల వెండిని వినియోగించింది. ఇందులో ఆభరణాలు, నాణాలు, పారిశ్రామిక సామాగ్రి ఉన్నాయి. పారిశ్రామిక డిమాండ్ పెరగడంతో పెట్టుబడిదారులు కూడా వెండి వైపు ఆకర్షితులవుతున్నారు. అందువల్ల వెండి ధర మరింత పెరిగే అవకాశం ఉంది. ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు లైక్ స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్లు, టీవీలు, కెమెరాసు, మైక్రోచిప్, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులు మొదలైనవి అన్నమాట. దాదాపు ప్రతి ఎలక్ట్రానిక్ వస్తువుకు నానో పూత లేదా కండక్టర్గా వెండిని యూజ్ చేస్తారు. ఇక సౌర పలకల్లో సిల్వర్ పేస్ట్ ఫోటోవోల్టాయిక్ కణాల్లో దీన్ని యూజ్ చేస్తారు. ఇది సూర్యరశ్మిని విద్యుత్గా మార్చే సామర్థ్యాన్ని పెంచుతుంది. నెక్స్ట్ విద్యుత్ వాహనాలు, ఆటోమొబైల్స్, వైరింగ్, సెన్సార్లు, బ్యాటరీ ఛార్జింగ్ వ్యవస్థలు, అటానమస్ డ్రైవింగ్ చిప్స్ మొదలైనవి వెండి వినియోగానికి ప్రధాన వనరులు అని చెప్పొచ్చు. ఇక వైద్య రంగంకి వచ్చేసరికి వెండికి యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. అందువల్ల దీన్ని వైద్య పరికరాలు, గాయం డ్రెస్సింగుల్లో, నీటి శుద్ధీకరణ ఫిల్టర్లుగా, ఆసుపత్రి పరికరాలకు పూతలు, ఫోటోగ్రఫీ, ఎక్స్రే ఫిల్మ్లో యూజ్ చేస్తారు. అయితే ఈ డిజిటల్ యుగంలో ఈ వినియోగం కాస్త తగ్గింది. కానీ ఇప్పటికీ కొన్ని రంగాల్లో వెండి ఆధారిత ఫిల్మ్లను యూజ్ చేస్తున్నారు. ఈవీ టెక్నాలజీ బూమ్కి వచ్చేసినట్టయితే 2025 నుంచి 2030 నాటికి ఈవీ అమ్మకాలు అనేక రెట్లు పెరుగుతాయని ఒక అంచనా ఉంది. మరోవైపు మైనింగ్ ఉత్పత్తి తగ్గడం వల్ల మార్కెట్లో కొరత వచ్చింది. ద్రవ్యోల్బణం, ఆర్థిక అస్థిరత కారణంగా వెండి సురక్షితమైన పెట్టుబడిగా ప్రజాదరణ పొందింది. ఇక మన దేశంతో సహా అనేక దేశాల్లో గ్రీన్ ఎనర్జీ, స్వదేశీ ఉత్పత్తిని ప్రోత్సహించడం. భారతదేశం వెండిని ఉత్పత్తి చేస్తుంది, కానీ దేశీయ వినియోగం ఎక్కువగా ఉండటం వల్ల అనేక దేశాల నుంచి వెండిని దిగుమతి చేసుకుంటున్నాం. భారతదేశం మెక్సికో, పెరు, రష్యా, చైనా వంటి దేశాల నుంచి పెద్ద ఎత్తున వెండిని దిగుమతి చేసుకుంటోంది. పరిశ్రమ, ఆభరణాలు, ఫోటోవోల్టాయిక్స్ పెట్టుబడుల కారణంగా దేశీయ డిమాండ్ ఎక్కువగా ఉంది. కొన్ని శుద్ధి చేసిన వెండి ఉత్పత్తులు పరిమిత పరిమాణంలో ఎగుమతి అవుతోంది.